Yes, breaking చూస్తున్నాం. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నేటితో నామినేషన్ల స్వీకరణ ముగియనుంది. ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ లో పోటీపై నేడు టీడీపీ నిర్ణయం తీసుకోనుంది. దిలీప్ చక్రవర్తిని బరిలో దించే యోచనలో టీడీపీ ఉన్నట్లుగా సమాచారం. దిలీప్ పేరును విశాఖ టీడీపీ నేతలు చంద్రబాబుకు ఆల్రెడీ ప్రతిపాదించారు. సాధారణ ఎన్నికల్లో టీడీపీ తరఫున అనకాపల్లి టికెట్ ఆశించారు దిలీప్ చక్రవర్తి. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ఆల్మోస్ట్ ఆల్ టీడీపీ నుంచి దిలీప్ చక్రవర్తి పేరు ఖరారైనట్టేనా?
విశాఖపట్నంలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఈ రోజుతో నామినేషన్ల గడువు ముగియనుంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలతో నామినేషన్ల గడువు ముగుస్తుంది. ఈ నెల ముప్పై తారీఖున ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా చూస్తే కనుక వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణని అభ్యర్థిగా వాళ్ళు బరిలో నిలిపారు. కానీ కూటమి అభ్యర్థిని ఇప్పటిదాకా కూడా అధికారికంగా కూటమి అయితే ఇంకా ఇప్పటిదాకా ప్రకటించలేదు. అయితే కూటమి అభ్యర్థిగా బైరా దిలీప్ కుమార్ అనే వ్యక్తి ఉండొచ్చు అనే ఒక సంకేతం అయితే అక్కడ టీడీపీ పార్టీ నుంచి వస్తుంది. అయితే ఇతను గతంలో అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం జరిగినప్పటికీ కూడా అది కూటమి మిత్రపక్షంలో భాగంగా అనకాపల్లి ఎంపీ సీట్ ని బీజేపీకి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడు ఆ స్థానం దక్కలేదు కాబట్టి ఇప్పుడు బైరా దిలీప్ ప్రస్తుతం ఎమ్మెల్సీ అభ్యర్థిగా వచ్చే అవకాశం ఉంది అని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అందుకోసం అభ్యర్థులు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు ఇటు గండి బాబ్జీ గాని, పీలా గోవింద్ గాని, బైరా దిలీప్ గాని ఇట్లాగా కొంతమంది పేర్లని అధిష్టానం ముందు ఇక్కడున్న నేతలు పెట్టారు. కానీ అధిష్టానం ఇంకా దాని మీద ఒక స్పష్టమైన నిర్ణయాన్ని అయితే తీసుకోలేదు. ఎందుకనంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి సంబంధించి ప్రధానంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు కలిగి ఉంటాయి. ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లలోని కూడా కార్పొరేటర్స్, కౌన్సిలర్స్, జెడ్పీటీసీస్, ఎంపీటీసీస్ వీళ్ళందరూ కూడా ఓట్ చేయాల్సి ఉంటుంది. స్థానిక సంస్థల కోటాలో జరుగుతున్న ఎన్నిక కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవటానికి ఓట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీకి దాదాపుగా ఐదు వందల యాభై ఐదు ఓట్లు పైబడి అంటే మెజారిటీ వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అంతా కూడా వైసీపీ మెంబర్స్ గా ఉన్నారు. మరోవైపు చూస్తే కనుక కూటమి నుంచి కేవలం రెండు వందల యాభైకి పైబడి మాత్రమే ఓటర్స్ ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా రెండు పార్టీలకి కూడా మారింది. ఎమ్మెల్సీ స్థానాన్ని ఎవరికి వాళ్ళే దక్కించుకోవాలని వ్యూహాలు ప్రతి వ్యూహాలు చేస్తున్నప్పటికీ కూడా అసలు ఆ కూటమి వ్యూహం ఏంటన్నది ఇప్పటిదాకా కూడా అర్థం కావట్లేదు.
Yes,
దీని మీద తీవ్రమైన ఉత్కంఠత అయితే మాత్రం కొనసాగుతూ ఉంది. మరి ఈ రోజు అభ్యర్థిని ప్రకటిస్తారా లేదా పోటీ నుంచి తప్పుకుంటారా కూటమి అన్నది మాత్రం ఒక ఉత్కంఠత అయితే మాత్రం కొనసాగుతుంది. దీని మీద మరి కాసేపట్లో ఈ అంశానికి సంబంధించి ఒక క్లారిటీ అధిష్టానం నుంచి వచ్చే అవకాశం అయితే మాత్రం కనిపిస్తా ఉంది. Ramana.
okay, thank you.